సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. Hello sir.
Hello అండి.
సార్, నిన్న అసెంబ్లీలో మొత్తానికి Pawan Kalyan అడుగు పెట్టారు, ఆయా శాఖలకు బాధ్యతలు కూడా స్వీకరించారు. అయితే ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే Pawan Kalyan ఒక సీటు కూడా గెలుచుకోలేడు, అసెంబ్లీ గేట్ కూడా టచ్ చేయలేరని వైసీపీ నేతలు చేసినటువంటి ఛాలెంజ్కి ఆయన డెఫినెట్గా నేను అసెంబ్లీలో అడుగు పెట్టి తీరుతానని ఆయన చేసిన ఛాలెంజ్ ప్రకారం అసెంబ్లీలో నిన్న అడుగు పెట్టారు. అది కూడా చాలా గ్రాండ్ welcome చెప్పారు Pawan Kalyan కి. సో ఈ టోటల్ సిచ్యువేషన్ అంతటిని చూస్తే ఏమనుకోవచ్చు?
అంటే Pawan Kalyan గారు మొదటి నుంచి కూడా చెప్తున్నాం, దశాబ్ద పైన రాజకీయాల్లో ఉన్నాడు, ప్రజల దగ్గర ఉన్నాడు, ప్రజల మనసులు గెలుచుకున్నాడు. ఈరోజు రాజధాని అమరావతి రైతులతో పాటు యావత్ ప్రపంచం ఆయన అసెంబ్లీ అడుగు పెట్టాలని అందరూ అనుకున్నారు. ఆయన్ని అసెంబ్లీ గేటు తాకు నువ్వు చూస్తావన్న రోజా కాడి నుంచి కొడాలి నాని కావచ్చు, లేకపోతే ఆయన అమర్నాథ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇకపోతే వంశీ, చాలా రకరకాల అందరూ, జోగి రమేష్, పేర్ని నాని, ఎంతమంది అన్నారండి. ఒక్కళ్ళైనా గేటు దాటగలిగారా? వాళ్ళ ఇంటి గేటు నుంచి బయటికి రాగలుగుతున్నారా? ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఏందనేది ఏం అర్థం కావట్లే వాళ్ళకి. అంటే నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దేవుడు పైన ఒక రాత ఒకటి గీస్తాడు, రాస్తాడు బాగా. నిన్న యాదృచ్ఛికం మీరు అన్నట్టుగా ఇరవై ఒకటో తారీఖు ఆయన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోటీ చేశాడు. ఆయన మీరు అన్నట్టు గేటు దాటిన ఆ వ్యక్తి కాదు, ఆయనతో పాటు ఇరవై మందిని ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒక్క మందితో ఇరవై ఒక్క మందిని గెలిపించుకొని సగర్వంగా మీరు అన్నట్టు అపూర్వ స్వాగతాల మధ్య ఆయన వెళ్ళాడంటే అసెంబ్లీ అడుగు పెడితే అక్కడ గెలిచిన అభ్యర్థులు అందరూ కూడా ఆయనతో పాటు నూట అరవై మూడు మంది లేచి నుంచున్నారు. మిగతా వైసీపీ వాళ్ళు కూడా నుంచున్నారు అనుకోండి. ఏదైనా కానీ ఘన స్వాగతం ఆయనకి అసెంబ్లీలో దక్కింది. ఒక తెలుగువాడిగా సినిమాల్లో మెప్పించి కోట్లాది మంది అభిమానులు సంపాదించుకున్న Pawan Kalyan నిజ జీవితంలో కూడా హీరోగా, పొలిటికల్ స్టార్గా అవతరించిన తీరు నేటి అనేక మందికి రోల్ మోడల్. అహంతో మేమే అనే ఇదితో నూట యాభై సీట్లు మా దగ్గర ఉన్నాయి, ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు, మేము ఏం చేసినా కరెక్టే, సినిమా వాళ్ళు రాజకీయాలు పనికిరారు అని విమర్శించి వ్యక్తిగత హననం చేసిన ఆ వ్యక్తి ఈరోజు ఎక్కడున్నాడు? సీఎంతో సరిసమానంగా ఆయన సహ ఆయనతో పాటు డిప్యూటీ సీఎంగా ఆయన పక్క సీట్లో కూర్చున్నాడంటే, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీటు కోల్పోయి చివరి సీటుకే పరిమితమయ్యాడంటే పదకొండు సీట్లకి కేవలం ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఒక ఇరవై నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో కూర్చొని వెళ్ళిపోయాడంటే ఇంకేంటి విధి ఎంత విచిత్రమా అనేది ఆలోచించుకోవాలా. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారంటే ప్రజలు ఎందుకు ఇంత వ్యతిరేకించారనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒక సమకాలీన రాజకీయాల్లో హోందాగా ఉండాలి భాష.
అంటే ఇక్కడ కేవలం Pawan Kalyan ఒకరే ఛాలెంజ్ చేయలేదు, మరోపక్క టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu నాయుడు గారు కూడా ఇదే అసెంబ్లీ సాక్షిగా ఆయన కూడా ఛాలెంజ్ చేశారు. నేను నేను మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతాను ఛాలెంజ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు, వర్కౌట్ చేసి.
అవునండి,
మళ్ళీ అదే ముఖ్యమంత్రి పదవిలో వచ్చి మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టారు. సో ఇక్కడ ఇద్దరు కూడా ఛాలెంజ్ చేసి వచ్చారు. ఇద్దరు ముఖ్య నేతలు కూడా ఛాలెంజ్ చేసి తిరిగి ఆ ఛాలెంజ్ నిరూపించుకుని వచ్చారు వాళ్ళు.
కరెక్టే, ఇద్దరికీ అభినందించాలి. ముఖ్యంగా అసెంబ్లీ అనేది దేవాలయం లాంటిదండి. అక్కడే పాఠాలు నేర్చుకుంటారు, అక్కడ చెప్పిన అక్కడ సందేశం ఏవైతే ఇస్తారో ప్రజలు కూడా వీక్షించాలని చూస్తారు. నేను కూడా ప్రత్యక్ష సాక్షినే. నేను కూడా టూ ఇయర్స్ నుంచి మీకు చెప్తున్నా, Pawan Kalyan ఎవరూ టచ్ చేయలేరు, Pawan Kalyan లేని రాజకీయాలు ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా ఎప్పుడూ ఉంటాడు, ఆయన లేని రాజకీయాలు ఊహించుకోవడం కష్టం అని చెప్తా చెప్తా ఉన్నా. ఎన్డీఏలో కీలక పాత్ర అని చెప్తా ఉన్నా. నిన్న నాకు కూడా ఇదే అసెంబ్లీ సాక్షిగా నాకు కూడా ఒక ఇన్విటేషన్ వచ్చింది.
ఓకే,
దీంతో విఐపి గ్యాలరీలో ఆ యొక్క ప్రమాణ స్వీకారాన్ని చూసే అవకాశం నాకు అదృష్టంగా భావిస్తున్నా. Pawan Kalyan గారిని కొణిదెల Pawan Kalyan నేను అని అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తానంటే చూడాలనుకున్న ఒక కళ చూశాను నేను.
అది మీకు అలా చూశారు.
అది ఎవరు ఆపగలిగారా? నేను వెళ్ళి చూశానంటే అందరితో పాటుగా అందరు ఎమ్మెల్యేలని, అందరు మంత్రులు కలిసాం, లోకేష్ గారిని కలిసాం, chandrababu నాయుడు గారు కలిసామంటే మీరన్నట్టు ఎప్పుడు నేనే అనేది అహం పనికిరాదు. ఐదు సంవత్సరాలు మీకు పరిపాలన ఇచ్చేది, ఐదు సంవత్సరాలు మంచి సుపరిపాలన ఇస్తే మళ్ళా మిమ్మల్ని ప్రజలు తీసుకుంటారు. అందే ఐదు అధికారం మీ చేతిలో ఉందని కానీ విధ్వంసకరమైన పరిపాలన చేస్తే ఈరోజు మీ పరిస్థితి ఏంటి? ఆ వయసులో ఏడు పదుల వయసులో chandrababu నాయుడు గారిని కళ్ళమ్మటి నీళ్లు తెప్పించి వాళ్ళ మిస్సెస్ని వాళ్ళ బిడ్డని ఎన్ని రకాల మాటలు అన్నారు. తర్వాత నేను ముఖ్యమంత్రితోనే వస్తానని చెప్పి నాకు ఈ రాజకీయాలు ఇది కాదని చెప్పి కళ్ళమ్మటి నీళ్లు పెట్టించారే ఆ వ్యక్తిని ఆ వయసులో అంత హెరాస్మెంట్ చేసి అక్రమ కేసులు పెట్టించి జైల్లో పెట్టించిన ఎక్కడా కూడా ధైర్యం తొనకల వెనకల క్యాడర్ అంతా దూరం అయిపోయినా Pawan Kalyan ఒక అదృశ్య శక్తి. అత్తారింటికి దారేది సినిమాలో ఒక డైలాగ్ ఉంది, మీ వెనక ఎవరో ఉన్నారమ్మని పోసా అని చెప్తుంటాడు. వెనక పవన్ ఉన్నాడు ఇక్కడ, chandrababu నాయుడు అమ్మట. ఈరోజు ఏమైంది? ఎందుకు ఇంత ప్రజలు ఇంత తిరస్కరించారు? చివరికి ఓటమిని కూడా అంగీకరించలేకపోతున్నారే, ఈవీఎంల మీద ఆరోపిస్తున్నారంటే ఇక బటన్ నొక్కాం, సంక్షేమం ప్రజలకు ఇచ్చాం అని చెప్పి అనుకుంటున్నారు. సంక్షేమం మాటను అభివృద్ధి మర్చిపోయారు. సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా ఈరోజు Pawan Kalyan గారు, chandrababu నాయుడు గారు చూస్తున్నారు కాబట్టి రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధిగా అభివృద్ధి చెందుతుంది. నో డౌట్ దశాబ్దం కాలపైన కాలమైనా వీళ్ళు మరొక్కసారి కూడా
సో chandrababu నాయుడు దత్తపుత్రుడు అని ఎగతాళి చేసినటువంటి వైసీపీ నాయకులకి అదే విధంగా సమాధానం ఇచ్చారు. ఎస్, నేను దత్తపుత్రుడిని, అందుకే తండ్రిని గెలిపించుకున్న మాదిరిగా గెలిపించుకున్నారు అన్నగా భావించి లోకేష్ కూడా తన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చి Pawan Kalyan కాళ్ళకి దండం పెట్టారు.
డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ Mega Family, నందమూరి ఫ్యామిలీ వాళ్ళిద్దరూ ఏమి చుట్టాలు కాదు, బంధువులు కాదు. ఆయన వేరు, వీళ్ళు వేరు, ఒకళ్ళంటే ఒకళ్ళు పోటాపోటీ సినిమా ఇండస్ట్రీలో. కానీ నాలుగున్నర దశాబ్దాల Mega Family కంటూ ఒక పేరు. అదే సమయంలో రాజకీయాలు వచ్చిన తర్వాత రాజకీయ మళ్ళేడు అనుకున్నారు, మెగాస్టార్కి సినిమాలకి పరిమితమయ్యారు. కానీ అతని తమ్ముడు ఏ విధంగా వచ్చాడు, ఈరోజు టీడీపీ నుంచి బతికించగలిగాడు, సరి సమానంగా ముఖ్యమంత్రి పదవి అనుభవిస్తున్నాడు. అదే సమయంలో రివ్యూలు పది గంటల పాటు రివ్యూలు చేస్తున్నారు. చివరికి అధికారులు సైతం కూడా ఇటువంటి వ్యక్తి నాయకుడు మేము ఇంతవరకు చూడలేదు అని చెప్పి అంటున్నారంటే ఐఏఎస్ ఆఫీసర్స్, ప్రిన్సిపల్ సెక్రటరీస్. అంటే ప్రతి దాని మీద ఒక గ్రామీణాభివృద్ధి మీద, ఒక పంచాయతీ రంగం పూర్తి అవగాహనతో ఆయన చాలామంది ఇంకొకరు విమర్శిస్తారు, ఆయన చదువుకుంది ఇంటరే, ఇంటర్ కూడా రెండు మూడు సార్లు రాశారంటారు, కానీ సమాజాన్ని చదివాడు. ఈరోజు అధికారులు కూడా ప్రశంసలు పొందుతున్నాడంటే సబ్జెక్ట్ మీద ఎంత ఇది. మీరన్నట్టు వీళ్ళిద్దరిని అనేక రకాలు విమర్శించారు కదా, మరి ఆయన తండ్రి కొడుకులు దత్తపుత్రుడు అంటున్నారు కదా, మరి తండ్రి కొడుకుల అనుబంధం అనుకోవచ్చు కదా. ఈరోజు ఆ తండ్రి కష్టాల్లో ఉన్నప్పుడు జైల్లో ఉంటే అన్కండిషనల్గా సపోర్ట్ చేసి బయటికి తీసుకొచ్చాడు కదా. అంతేకాకుండా ఓటు చీలకుండా ప్రభుత్వ వ్యతిరేకతని మనం చేసుకొని జగన్ రహిత అవినీతి రహిత సమాజాన్ని మనం నిర్వహిద్దాం నిర్వహిద్దామని అన్నాడుగా, నిరూపించాడు కదా. జగన్ నేను అధపాతాలను తొక్కపోతే నా పేరు Pawan Kalyan కాదు, నా పార్టీ Janasena కాదన్నాడుగా, నిరూపించాడు కదా. ఇకపోతే గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు సీట్లు సుక్క స్థానం కూడా తీసుకురానన్నాడు, తీసుకురాకుండా ఉన్నాడు కదా. చివరికి పదకొండు సీట్లుగా పరిమితం చేసి ఇరవై ఒక్క సీట్లు తన ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా తన దగ్గర పెట్టుకున్నాడంటే తన ఎంత కసి ఉంది, తన పొ ఎంత పట్టుదల ఉంది, నేటి రాజకీయాలకి ఎంత బర్నింగ్ డిజైర్తో ఆయన రాజకీయాలు వచ్చాడు అనేది చూడొచ్చు కదా. మీరన్నట్టు ఇంకొకటి, ఒక సోదర భావం. తన తండ్రి జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి గల్లీ దాకా తిరిగాడు పాపం, చిన్నవాడే, యువగళం ద్వారా ప్రజల్లోకి వచ్చాడు లోకేష్ బాబు. ఆయన పప్పు పప్పు అన్నారు, ఈరోజు నిప్పులాగా నిరూపించుకున్నాడు. తండ్రికి ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక అన్నగా సహకరించినందుకు అంతమంది ముందు ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టాల్సిన అవసరంలా, విడిగా రూమ్లో పెట్టవచ్చు. కానీ లక్షలాది మంది ముందు ఎందుకు పెట్టాడు అంటే నేను నన్ను కష్టాల్లో ఆదుకున్నామనే భావం. అదేవిధంగా Pawan Kalyan ని ఆయన ఒక అన్నగా కాళ్ళకు నమస్కారం పెట్టడం అది సంస్కారం. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. ఈ రోజున ఇచ్చిన మాట ప్రకారం నా వెనక కాదు నాతో ఉన్నాడు పవన్ అని సహచర ముఖ్యమంత్రిగా గౌరవిస్తున్న chandrababu నాయుడు గారికి ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి. అదేవిధంగా లోకేష్ బాబు ఎదిగిన తీరు, కష్టాల నుంచి పార్టీని గట్టెక్కడానికి తన వంతు తన కృషి చేశారు. ఈ రెండు గుర్రాలు జోడు గుర్రాల్లాగా Pawan Kalyan, chandrababu అనే ఇది ఈ రోజున రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశే. ఇప్పుడు అమరావతి పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు, పోలవరం పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, స్పెషల్ స్టేటస్ సెంట్రల్తో మాట్లాడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంతో ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ అది కూడా ఇచ్చి పదహారు వేల ఉద్యోగాలు వాళ్ళ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇకపోతే అత్యంత ముఖ్యమైనది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది కూడా రద్దు చేశారు. చివరి అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించారు. ఇచ్చిన మాట ప్రకారం ఫండ్ వీళ్ళకి కొంచెం పింఛన్లు పెంచారు, స్కిల్ డెవలప్మెంట్ తీసుకొస్తున్నారు. ఇన్ని ఈరోజు తీసుకొస్తున్నారంటే ఒక నెల కూడా కాల, వాళ్ళకి సఫిషియంట్ టైం ఇవ్వాలా, ఒక రెండు సంవత్సరాల పాటు వదిలేయాలా, ఇంతకుముందు గతంలో చేసిన తప్పుల్ని ఏ విధంగా సరిదిద్దాలా, ఎక్కడ పని పూర్తి చేసి అమరావతి పూర్తి చేయాలా అనే ఆలోచనతో వాళ్ళిద్దరు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎవరైతే విమర్శించారో విమర్శనవాదులు, కుహన లౌకికవాదులు, మేమే అనే అహంతో విర్రవేగిన వాళ్ళు ఈరోజు ఇంటికి పరిమితం అయిపోయారు. మేము ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కోసమే మా జీవితం అన్నవాళ్ళు అసెంబ్లీలో కూర్చొని సింహాసనం మీద దర్జాగా ఉన్నారు. కాబట్టి ఏదైనా మాట్లాడే మాట నోరును అదుపులో పెట్టుకొని ప్రజల్లో ఏముందో తెలుసుకొని మాట్లాడాలి. వ్యక్తిగత అన్నం చేయటం రాజకీయాలు మంచిది కాదు.
రైట్. సో ఎలా అయితే ఛాలెంజ్ చేసి అసెంబ్లీ గడప తొక్కారో అదే రకంగా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కూడా నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. Thank you so much అండి మీ విశ్లేషణ అందించినందుకు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.